Welcome back to my channel. నేను మీ దేవి ప్రసాద్, property అడ్వైజర్ మరియు Document Writer. మీ పాత వెంచర్లో ప్లాట్లు అమ్మాలనుకుంటున్నారా? విజయవాడ బందర్ రోడ్లో కానీ, గన్నవరం, కంచికచర్ల, మన ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి ల్యాండ్ పూలింగ్ గ్రామాలను ఆనుకుని ఉన్న కంతేరు, తాడంకి, పెద్దపరిమి మొదలైన ఏరియాల్లో పాత వెంచర్లో ఉన్నటువంటి లేఅవుట్ అప్రూవ్డ్ ప్లాట్స్ అమ్మాలనుకుంటే కనుక మీరు స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్కి 7382222922కు వాట్సాప్ చాట్ ద్వారా సంప్రదించండి. నేనిచ్చే ఇంటిగ్రేటెడ్ డిజిటల్ మార్కెటింగ్ మరియు హైపర్ లోకల్ మార్కెటింగ్ సొల్యూషన్స్తో మీ ప్లాట్ని త్వరగా అమ్మవచ్చు. విజయవాడ అర్బన్ మరియు పరిసర ప్రాంతాల్లో ఇళ్ళు, ఇంటి స్థలాలు, apartment ఫ్లాట్స్, వెంచర్ల ప్లాట్లు, పొలాలు మరియు కమర్షియల్ ప్రాపర్టీ కొనాలన్నా, అమ్మాలన్నా లేదా డెవలప్మెంట్కి ఇవ్వాలన్నా 7382222922కు వాట్సాప్ చాట్ ద్వారా సంప్రదించండి. అదేవిధంగా రియల్ ఎస్టేట్లో నేను నా కస్టమర్స్కి ఇళ్ళు, ఇంటి స్థలాలు, apartment ఫ్లాట్స్, వెంచర్ల ప్లాట్లు కొనుగోలు, అమ్మకాలప్పుడు ప్రతి ప్లాట్పై లోతైన వివరణతో లీగల్, సేఫ్, సెక్యూర్గా సరైన ధర అందించడం కోసం కొన్ని యూనిక్ సర్వీసెస్ అందిస్తున్నాను. వాటికి సంబంధించి వివరాలు ఉన్న వీడియోస్ని డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ క్లిక్ చేయడం ద్వారా తెలుసుకోవచ్చు. మన ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి ల్యాండ్ పూలింగ్ గ్రామాలను ఆనుకుని కొత్త వెంచర్స్ స్టార్ట్ అవుతుంది కావున స్మార్ట్ ఇన్వెస్ట్మెంట్ లేదా గ్రూప్ బై ద్వారా లక్షల్లో డబ్బు ఆదా చేసుకుంటూ ప్లాట్లు కొనుగోలు చేయాలనుకున్న వారు కింద స్క్రీన్ మీద స్క్రాల్ అవుతున్న నెంబర్ 7382222922కు వాట్సాప్ చాట్ ద్వారా సంప్రదించండి. నమస్తే.